శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాం అనివార్య కారణాలతో ఈ రోజున కుదరకపోతే మాసంలోని ఇతర శుక్రవారాల్లో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని పండితులు చెబుతున్నారు కులాలకు అతీతంగా ఎలాంటి ఆడంబరము అవసరము ఆర్భాటాలు లేకుండా చేసుకునే ఈ వ్రతంలో అమ్మవారు తప్పగా ప్రసన్నులవుతారని హిందువుల నమ్మకం వరలక్ష్మి పూజ చేసేవారు ఈ విషయాలు తెలుసుకుని పూజను ఆచరిస్తే అష్టైశ్వర్యాలు లక్ష్మి అనుగ్రహం సొంతమని పండితులు చెబుతున్నారు పూజ ఎలా చేయాలి వరలక్ష్మి వ్రతానికి ముందు రోజుగానే ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకోవాలి ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమలను రాసుకోవాలి ఇక పూజ జరిగే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించాలి లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేయాలి ఆ ముగ్గుల మీద పసుపు ముగ్గు బొట్లు పెట్టిన పీటని ఉంచాలి దానిపై కొత్త తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలసాన్ని ప్రతిష్ఠించాలి కలసపు చెంబుకి పసుపు కుంకుమ అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి పసుపు ముద్దతో అమ్మవారి మొహాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మరింత మంచిది కొబ్బరికాయతో పాటుగా కలసంపై మామిడి ఆకులను ఉంచడం శుభ సూచకమే అమ్మవారిని అష్టోత్తర శతనామావలితో పూజించిన తరువాత తోరగ్రంథి పూజ చేస్తారు ఇందుకోసం మూడు లేదా ఐదు తోరాలను సిద్ధం చేసుకోవాలి ఈ తోరాల కోసం దారాలకు పసుపు రాస్తూ తోరపూసలోకి ఒక్కో మంత్రం చదువుతూ ఒక్కో ముడి చొప్పున తొమ్మిది ముడులు వేయాలి వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్టు పెట్టిన చోట పూలను ముడివేయాలి ఇక పూజ సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టమట అందుకని పూజలో ఆవు నేతితో చేసిన దీపం వెలిగిస్తే మంచిది అలాగే ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ దేవునికి నివేదిస్తే శుభం కలుగుతుంది వీటితో పాటుగా మన శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు కొబ్బరికాయ అన్నా అరటి పంటన్నా కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం కాబట్టి ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించడం మరవకూడదు వరలక్ష్మి పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి మహాలక్ష్మి అష్టకం తప్పకుండా ఉంటాయి వీటితో పాటుగా లక్ష్మీ సహస్రనామం అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నులవుతారన్నది పెద్దల మాట ఇలా నిష్టగా సాగిన పూజ ముగిసిన తరువాత ఒక ముత్తైదువుని అమ్మవారిగా భావించి ఆమెను ఆతిథ్యం ఇవ్వమని చెబుతారు వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి మొత్తైదువును సాగనంపిన తరువాత భోజనం చేయాలి సాయంత్రం వేళ వీలైనంత పిలిచి తాంబూలాలు ఇవ్వాలి అమ్మవారి పూజ ముగిసినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్వాసన చెప్పకూడదు అలా చెబితే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపినట్లే అవుతుంది కలసానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను పెట్టడం మర్చిపోకూడదు ఏనుగు ప్రతిమను లేని పక్షంలో ఏనుగు రూపంలోని పసుపు ముద్దలు కానీ పసుపు కొమ్ములను కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి వరలక్ష్మి వ్రతం రోజు ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్న ఖచ్చితమైన నియమం లేదు కానీ పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారము తీసుకోకూడదు అమ్మవారికి పెట్టే నైవేద్యాలు శనగలు ఎందుకంత ప్రత్యేకం శనగపప్పు బెల్లంతో చేసిన పదార్థం పూర్ణాలు బొబ్బట్లు పాయసం చక్ర పొంగలి ఇలా ఏదైనా తీపి అనగా మధుర పదార్థాలు అమ్మవారికి ఇష్టం ఎందుకంటే జీవితం మధురంగా మార్చేది ఐశ్వర్యం అలాంటి ఐశ్వర్యం ఇవ్వాలి అంటే శనగపప్పు బెల్లంతో చేసినవి పంచడం వల్ల వాళ్లకున్న దరిద్రం పోయి ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు వరలక్ష్మి వ్రతంలో శనగలు ఎందుకు వాయినంగా ఇస్తారు అంటే శనగలు గురుగ్రహానికి ప్రాతినిధ్యం గురుడు ధనకారకుడు విద్యాకారకుడు ఇవి ఉంటే జీవితంలో సగం ఉన్నట్లే జీవితంలో డబ్బులు చదువు భార్యాభర్తలు చక్కగా ఉండటం సంతానం ఇవన్నీ ఉంటే జీవితంలో లోటుపాట్లు ఉండవు ఏ స్త్రీ అయితే వరలక్ష్మి వ్రతం చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన సంతానం గాని మంచి దాంపత్యం గాని సంపద కానీ వీటన్నిటిని పొందడం కోసం శనగలు వాయనంగా ఇవ్వడం జరుగుతుందని పండితులు చెబుతున్నారు కాబట్టి శనగలు వాయనంగా ఇవ్వడం వలన గురుబలం పెరుగుతుంది సోమతను బట్టి తొమ్మిది మంది ముత్తైదువులకు వాయినం ఇవ్వడం లేదా ఒక ముత్తైదువనకు పూర్ణాలు శనగలతో కూడిన వాయనం ఖచ్చితంగా ఇవ్వాలి ఇలాంటి జాగ్రత్తలన్నిటిని తీసుకొని వ్రతం చేయడం వల్ల ఎటువంటి అమంకలము జరగదని పండితులు చెబుతున్నారు